Mega power star Pawan Kalyan గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఏ హలో అండి, తెలుసు కదా నా పేరు కింగ్ సతీష్. చెప్పను బ్రదర్, అస్సలు తగ్గేదేలే. అడిగినా కూడా చెప్పను బ్రదర్ అన్నోళ్ళు ఇప్పుడు అడగకుండానే is note Pawan Kalyan బాబాయ్ చెప్పారు బ్రదర్, అడగకుండానే చెప్పారు. అడగకుండానే చెప్పించే రేంజ్ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిది, మన మెగా ఫ్యామిలీది. ఎవడైనా సరే తగ్గేదేలే అంటే తగ్గాల్సిందే, తగ్గాల్సిందే, తగ్గేలా చేస్తారు, చేశారు. ఎవరు చేశారు? చిరంజీవి గారా? కాదు. పవన్ కళ్యాణ్ గారా? కాదు. పోనీ డిప్యూటీ సీఎమా? సీఎమా? కాదు. మరి ఎవరు చేశారు తగ్గేలాగా? Mega fans, Pawan Kalyan fans. అంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్. So mega fans. So టికెట్లు కొనకపోవడం వల్ల, థియేటర్లో రిలీజ్ రోజు కూడా బెనిఫిషియల్ కూడా ఖాళీగా ఉండడం వల్ల, ప్రొడ్యూసర్ల ఒత్తిడి వల్ల, వాళ్ళ మన మామయ్య, మన మాయ అల్లు అరవింద్ గారి ఒత్తిడి వల్ల, మరి ఇంకేదైనా కారణాల వల్ల తగ్గాను బ్రదర్ అన్నోళ్ళు తగ్గారు బ్రదర్, తగ్గారు బ్రదర్, తగ్గారు బ్రదర్, తగ్గారు, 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 అడగకుండానే చెప్పారు. సో అది మన పవన్ కళ్యాణ్ గారి రేంజ్, మన మెగా పవర్ రేంజ్. వాళ్ళు సైలెంట్ గానే ఉంటారు, వాళ్ళు ఏం చేయరు. వాళ్ళు ఏమన్నా మాట అన్నా, వాళ్ళ ఏమన్నా తేడా జరిగినా కొన్ని లక్షల చేతులు ఉన్నాయి ఇక్కడ. అదే మెగా ఫ్యాన్స్. మెగా ఫ్యాన్స్ అంటే చిల్లర ఫ్యాన్స్ కాదు, ఒక రేంజ్ ఉన్న ఫ్యాన్స్ అన్నమాట. సో అదే అండి మ్యాటర్. ఏంటంటే నిన్న జరిగిన సక్సెస్ మీట్ లో పవన్ కళ్యాణ్ గారి గురించి స్పెషల్ గా నోట్ అని చెప్పి మరి అల్లు అర్జున్ గారు చెప్పడం జరిగింది. ముఖంలో అయితే చెప్పాలంటే, నిజం చెప్పాలంటే నెత్తుడి చుక్క లేదు అంటారు కొన్ని ఏరియాస్ లో, అది మీకు మీనింగ్ తెలుసో లేదో. ముఖంలో అయితే నెత్తుడి చుక్క లేదు, బట్ తగ్గక తప్పకని పరిస్థితుల్లో తగ్గి చెప్పాడు. సరే, తగ్గాడో తగ్గలేదు అనేది పక్కన పెట్టేస్తే చెప్పడం అయితే జరిగింది. అది మనస్ఫూర్తిగా చెప్పాడా, తన అవసరాన్ని చెప్పాడా? మనస్ఫూర్తిగా చెప్పాడు అని అనుకుంటే మాత్రం మీరు చాలా మోసపోతారు. అవి అన్ని కూడా జిత్తులు మరి నక్కల టైపు. సో ఓకే, ఇక మీదటైనా కలిసిపోయి మంచిగా ఉంటుంది. సరే, అంటే ఒకళ్ళ పేరు చెప్పుకుని బతకాలి అని కాదు, బట్ అవసరం వచ్చినప్పుడైనా, ఇంతమంది అడుగుతున్నప్పుడైనా మనోళ్ళే అనుకుంటే మనోళ్ళ గురించి మనం చెప్పుకోవడంలో తప్పేం లేదు, అందులో ఏం తగ్గిపోం కదా. ఇప్పుడు నా తండ్రి గురించి, నా బ్రదర్ గురించి, నా మామయ్య గురించి నేను గొప్పగా ఎవరికైనా చెప్తే అది కూడా అడిగితే నేను తగ్గిపోను, వాళ్ళు తగ్గిపోరు కదా. ఇక్కడ జరుగుతుంది జస్ట్ ఈగో ప్రాబ్లం, అంత నుంచి ఏం లేదు. అల్లు అర్జున్ గారు మంచోళ్ళే, పవన్ కళ్యాణ్ గారు మంచోళ్ళే, మెగాస్టార్ గారు మంచోళ్ళే, అందరూ మంచోళ్ళే. ఇంకా సినిమాలో వేసిన డైలాగులు కూడా ఎవడరా బాసు ఎవడికడ బాసు, కొంతమంది ఉన్నాయని కొంతమంది లేదని అని అంటున్నారు. సినిమాలో డైలాగ్స్ ఉన్నాయి. ఫస్ట్ డే ఒక రెండు షోలు ఉన్నట్టు ఉన్నాయి. తర్వాత మైత్రి వాళ్ళకి మెగా దగ్గర నుంచి బాగా కాల్స్ వెళ్ళేసరికి అవన్నీ కూడా మాటలు మార్చి పెట్టేశారు. సో ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవ్రీథింగ్ కూల్. ఇంకా అందరూ కలిసిమెలిసి ఉంటే అందరికీ హ్యాపీ. ఆ షిరిడి సాయినాథుడి ఆశీస్సులతో అందరూ కలిసి ఉండాలని, అందరూ బాగుండాలని, అన్ని సినిమాలు హిట్ అవ్వాలని మన పవన్ కళ్యాణ్ గారి లాగే నేను కూడా కోరుకుంటున్నాను. అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్. ఉంటా మరి, బాయ్.